హాయ్ చిన్న,
हाँ,
చిన్న హాయ్.
चिन्नुआ मुझे तेरू ना।
యా దో సెల్ఫీ.
हाँ।
నేచర్ చూడండి ఎంత బాగుందో. ప్రెసెంట్ ఉత్తరాఖండ్లో ఉన్నామండి. యమునోత్రికి వెళ్తున్నాము పైకి. దగ్గర దగ్గర అంటే గుర్రంలోనే త్రీ అవర్స్ పడుతుందంట. అలాంటిది నడిచి వెళ్తే దగ్గర దగ్గర సిక్స్ అవర్స్ పడుతుంది. కానీ బురదలు, రాళ్ళు, హైట్, కొండ అప్ అండ్ డౌన్స్ చాలా ఉంది. సో హార్స్లో వెళ్ళి యమునోత్రి దర్శనం చేసుకుని రిటర్న్ మళ్ళీ హార్స్లోనే వచ్చేస్తున్నాం. Because సాఫ్ట్గా ఉన్న ప్లేస్ మనం ఎంత దూరంలో నడవచ్చు, అది వాక్ అవుతుంది. కానీ మనం ఈ అప్ అండ్ డౌన్స్ ఉంటే కొంచెం నీ పెయిన్ స్టార్ట్ అవుతుంది. వీళ్ళ లైఫ్ స్టైల్స్ మనం అనుకుంటామే కానీ చాలా కష్టం అండి. సిక్స్ మంత్స్ మాత్రమే ఇక్కడ ఉంటారు. సిక్స్ మంత్స్ వీళ్ళందరూ ఖాళీ చేసుకొని కిందికి వెళ్ళిపోతారంట. ఒకసారి చూడండి. My God, ఇవి కూడా గుర్రాలు కూడా ఒక్కొక్కసారి సతాయిస్తాయండి. ఇది చూడండి, ఆయన్ని ఓనర్ ఏం సతాయిస్తుందో చెప్పిన మాట వినకుండా. చూడండి, ఆయన చెప్పినట్టు తీసుకెళ్ళాలి అంటే కూడా దాన్ని ఎంత కరెక్ట్ మెయింటైన్ చేయాలో. My God, my God.
आगा कर यार, आगा कर दी भाई।
సో ఇది రాజు రాణి అంట. ఇవి రెండు ఒకదాని వెంట ఒకటి తీసుకెళ్తున్నారు. ఆ గుర్రం కోసం ఇది ఆగుతుందని దాని ముందు తీసుకెళ్తున్నారు. My God. Hi చిన్న, హాయ్. సో అది అండి విశేషాలు. My God, thank you.